హలో అండి, ఎలా ఉన్నారు మీరంతా? ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే గోంగూర చట్నీ ఎలా చేయాలో నేర్చుకుందాము. మా అమ్మ చాలా బాగా చేస్తుందండి ఈ గోంగూర చట్నీ. ఈరోజు మా అమ్మగారే ప్రిపేర్ చేశారు. మంచిగా వేడివేడి అన్నంలో కలుపుకొని కొంచెం ఎండుమిర్చి, కొంచెం వేగిన కరివేపాకు పెట్టుకొని తింటుంటే చాలా సూపర్గా ఉంటుందండి. సో ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఈ చట్నీ కోసం మనము స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టేసుకోవాలండి. గోంగూర అనేది క్లీన్ చేసుకొని పెట్టుకున్నాము రెడీగా. అలాగే వెల్లుల్లి అనేవి పొట్టు తీసి పెట్టుకున్నాము. ఇప్పుడు గిన్నె వేడయింది కదా, అందులో కొన్ని నువ్వులు వేసుకుందాము. ఏ ఆయిల్ వేయలేదండి, నువ్వులు వేసి వేయించుకోవాలండి. పచ్చివాసన వెళ్ళిపోయే వరకు వేయించుకోవాలి. కలుపుతూ ఉండాలండి, లేకపోతే నువ్వులు మాడిపోతాయి. నువ్వులు బాగా వేగిపోయాయండి. వీటిని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ అదే గిన్నె స్టవ్ మీద పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకుందామండి. ఇప్పుడు ఆయిల్ వేడైంది కదా, ఇప్పుడు కొన్ని ఎండుమిర్చి యాడ్ చేసుకుందాం. ఇవి వేపుకోవాలండి బాగా. వేగిపోయాయి కదా, వీటిని బౌల్లోకి తీసేసుకుందాము ఎండుమిర్చిని. నెక్స్ట్ అదే ఆయిల్లో కొంచెం జీలకర్ర వేసుకుందాం. కొన్ని పొట్టు తీసి పెట్టుకున్నాం కదా మనం వెల్లుల్లి, అవే కూడా యాడ్ చేసుకుందాం. ఇవి కూడా బాగా వేగిపోయాయి కదా, ఇప్పుడు వేయించిన జీలకర్ర అండ్ వెల్లుల్లిని కూడా వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాము. నెక్స్ట్ అదే ఆయిల్లో కొన్ని కొత్తిమీరలు, అదే ధనియాలు అనేవి వేసుకొని వేయించుకుందాం. ధనియాలు బాగా వేగిపోయాయి, వీటిని కూడా బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాము.
నెక్స్ట్ ఇంకాస్త ఆయిల్ మిగిలిపోయింది కదా మన గిన్నెలో, అందులో మనం క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా గోంగూర ఆకులు, అవి యాడ్ చేసుకుందాం. ఈ ఆకులు అనేది పచ్చి స్మెల్ వెళ్ళే వరకు మనము వేయించుకుంటూ ఉండాలండి. మనకి చాలా త్వరగా వేగిపోతాయి ఇవి. మనకి ఇలా జస్ట్ త్రీ మినిట్స్లోనే ఇలా చక్కగా కుక్ అయిపోతున్నాయండి ఆకులు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ వేయించినవన్నీ చల్లారిపోయాయి, అలాగే మనకు ఆకులు కూడా చల్లారిపోయాయి. సో ఇప్పుడు మనము మిక్సీకి వేసుకుందాం ఇవన్నీ. ఫస్ట్ వేయించి పెట్టుకున్నాం కదా నువ్వులు, ఎండుమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు అవి వేసుకున్నాము. ఇప్పుడు చట్నీకి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఒకసారి కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత మనము గోంగూర ఆకులు యాడ్ చేయాలి. ముందే యాడ్ చేస్తే మనకు మెత్తగా అవ్వదండి. ఈ పచ్చడి అనేది రోట్లో నూరుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. మనం ఇప్పుడు కోర్సుగా గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం ఇందులో వేయించి పెట్టుకున్న గోంగూర యాడ్ చేద్దాం. ఇంకా ఇందులో చింతపండు వేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే గోంగూరనే ఆల్రెడీ చాలా పుల్లగా ఉంటుంది కదా. మనం ఇంకా కొత్తిమీర, పుదీనా ఇలాంటి పచ్చళ్ళు చేసినప్పుడు చింతపండు అనేది యాడ్ చేస్తాము, కానీ ఇందులో యాడ్ చేయాల్సిన అవసరం అస్సలు లేదండి. వేస్తే ఇంకా తినలేము, చాలా పుల్లగా అయిపోతుంది చట్నీ. గోంగూర యాడ్ చేసాం కదా, ఇప్పుడు మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. చాలా త్వరగా అయిపోతుంది చట్నీ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్ కర్రీ పక్కన కూడా ఈ చట్నీ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు. ఇంకా సరిగా మెదగలేండి, మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి గ్రైండ్ చేసేద్దాము. అంతే, ఇంకా మన చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు పోపు పెట్టుకుందాము. పోపు కోసము ఒక బౌల్ పెట్టేసి కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఇది మేము ఎప్పుడు పోపు పెట్టే గిన్నె అండి, అందుకే అలా ఉంటుంది. ఏ చట్నీ చేసినా ఇదే గిన్నెలో పోపు పెడతాం, ఇంకా సపరేట్ పోపు కోసమే ఈ గిన్నె. ఆయిల్ వేడెక్కింది కదా, ఇప్పుడు కాసిన్ని ఆవాలు యాడ్ చేసాము. నెక్స్ట్ కొంచెం జీలకర్ర, ఇవి చిటపటలు ఆడిపోయాయి కదా. ఇప్పుడు కొన్ని ఎండుమిర్చి యాడ్ చేద్దాం.
కొంచెం శనగపప్పు యాడ్ చేసుకుందాం. అలాగే క్లీన్ చేసి పెట్టుకున్న కరివేపాకు యాడ్ చేద్దాం. దంచి పెట్టుకున్న వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసాము. ఇవి బాగా వేగిపోయాయి కదా, ఇప్పుడు కొంచెం పసుపు యాడ్ చేసుకుందాం. ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం మనం. ఇంతే, మన పోపు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న గోంగూర పచ్చడిని ఇందులో యాడ్ చేయడమే. ఇప్పుడు బాగా కలుపుకొని ఇంకా అన్నంలో తినేయడమే. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక మన వీడియోకి ఒక లైక్ ఇవ్వండి.